Welcome to N V nine News. రాష్ట్రంలో కూటమికి పతనం మొదలైంది. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తెర్నకల్ సురేందర్ రెడ్డి. పీపీపీ విధానంను ప్రజలే వ్యతిరేకిస్తున్నారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తెర్నేకల్లు సురేందర్ రెడ్డి తెలిపారు. మంగళవారం కర్నూలు స్పాట్స్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. మాజీ సీఎం జగన్ రెడ్డి ప్రజలకు విద్య, వైద్యం, సంక్షేమం వైపు అడుగులు వేస్తే కూటమి ప్రభుత్వం దానిని నిర్వీర్యం చేస్తుందని తెలిపారు. ఎవరిని అడిగి పీపీపీ విధానాన్ని తీసుకొచ్చారని ప్రశ్నించారు. ఆదోని మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం కానివ్వమని తెలిపారు. రాష్ట్రంలో పది మెడికల్ కళాశాలలో ఒక్క రూపాయికి ఎకరాయి ఇవ్వడం దారుణం అన్నారు. రాష్ట్రంలో వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేసేందుకే కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోన్నదని వైసీపీ విద్యార్థి సంఘం నాయకులకు శివారెడ్డి, కర్నూలు జిల్లా యువజన విభాగ అధ్యక్షులు మరియు కటారి కొండ సాయి కుమార్, విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శులు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కర్నూలు పడమటి ప్రాంతం, కర్నూలు పార్లమెంట్ని వెనకబడే స్థానం, వెనకబాటుతనం, పంటలకి బీమా పథకాన్ని, ఆ బీమా ప్రీమియం కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వమే రైతు పంటలకి బీమా కూడా కట్టి మరి ఆ బీమా ఏదైతే నష్టపోతే వాటికి కూడా మరి బీమా సౌకర్యం కల్పించి రైతులను ఆదుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రజానాయకులు, student leaders, N G Os, doctors and lawyers, one and all, అందరికీ గుడ్ మార్నింగ్. జాన్ బాబు.
పులివెందుల ప్రజలు ఏం చేస్తారు? పులివెందులైనా ఏ ఊరైనా ఒక లక్షల కోట్లు పెట్టి, వేల కోట్లు పెట్టి ఎంతో ఆశలు పెట్టుకొని మరి ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశానికి దాదాపు అన్ని పార్టీలు ప్లస్ అన్ని ప్రజా సంఘాల ప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. అన్ని ప్రజా సంఘాలు అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, ప్రైవేటు పరం కానివ్వమం, ఖచ్చితంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే ఉండాలి, ప్రభుత్వమే ఆపరేట్ చేయాలి, ప్రభుత్వమే public public private participation P P P అనే విధానం లేదు. ఆ పీపీపీ విధానం అనేది మీరు కొత్తగా ఈరోజు నిర్మించుకున్నటువంటి విధానం. ఈ విధానాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి ఎన్నికల ముందు ఏదైతే ఆశించారో పేద ప్రజలు, ఈరోజు ఆ పేద ప్రజలకు మెడికల్ విద్య, మరి వస మెడికల్ విద్య వైద్యం అందు అందే పరిస్థితి కనపడడం లేదు. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక ఉద్యమంలాగా ఖచ్చితంగా వ్యతిరేకించడానికి అందరూ కూడా మరి ప్రయాణిస్తున్నారు. దాంట్లోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ ప్రజలకు, ఆ కోరుకుంటున్నటువంటి ప్రజా సంఘాలకు అండగా ఉండి ఖచ్చితంగా ఏ ఏ ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు పరం కానివ్వం. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మరి సారథ్యంలో ఈ పేద రాష్ట్రానికి, పేద ప్రజలకు, మారుమూల ప్రాంతాలకు సైతం వైద్యం అందాలని చెప్పి గ్రామాల్లో మరి విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి, మరి అక్కడ అదేవిధంగా మండలాల్లో ప్రాథమిక వైద్య కేంద్రాలు ఏర్పాటు చేసి దానికి అందరూ కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు, పూర్తి ఎంబీబీఎస్ డాక్టర్లని అక్కడ అపాయింట్ చేసి మరి ప్రతి ఒక్క ఊరికి ఎక్కడైతే సీరియస్ గా ఉన్నా ప్రతి సందులో కూడా వైద్యం అందేటట్లు మరి ఇంటింటికి వైద్యం, బీపీ, షుగర్ ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులున్నా కూడా ఇంటికెళ్లి వైద్యం చేసే పరిస్థితి అది ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మరి పేద ప్రజలు కూడా వైద్యులు కావాలని చెప్పి, ఎంబీబీఎస్ చదవాలని చెప్పి కోరుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీల్ని స్థాపించింది. ఎందుకంటే ఈ వైద్యం మారుమూల ప్రాంతాలకి అందాలని చెప్పి, అందాలంటే ఎంబీబీఎస్ విద్యార్థులుగా ఎంబీబీఎస్ డాక్టర్లు కావాలి, డాక్టర్లు కావాలంటే మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఉద్దేశంతో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి గత ప్రభుత్వంలోనే ఐదు మెడికల్ కాలేజీల్ని విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఈ ఐదు కాలేజీల్ని కూడా పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్ గా అడ్మిషన్లు తీసుకుని తరగతులు ప్రారంభమైనాయి. ఏది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. మరి ఆ తర్వాత రెండు పాడేరు, పులివెందుల కూడా మరి ఆ పాడేరులో అడ్మిషన్లు అయి ఇప్పుడు చదువుతా ఉన్నారు నూట యాభై మంది. అయితే పులివెందుల దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం అని చెప్పి అక్కడ యాభై యాభై శాంక్షన్ అయితే ఆ యాభై కూడా అడ్మిషన్ తీసుకోకుండా దురుద్దేశంగా ఈరోజు ఆపడం జరిగింది. మరి ఈరోజు ఈ నెల జరిగినటువంటి నాలుగో తారీఖు జరిగినటువంటి మంత్రివర్గ కేబినెట్ మంత్రివర్గ సమావేశంలో మిగిలిన పది మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడానికి తీర్మానం చేసి ఆమోదించడం జరిగింది. ఇది కనీసం చర్చలు పెట్టి కనీసం ప్రజా సంఘాలు కానీ కనీసం జిల్లాల్లో ఎవరు కాదా మీ ఉద్దేశం ఏమని చెప్పి ఎవరిని అడిగింది లేదు. ఈ రోజు ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు. ఆ పది మెడికల్ కాలేజీలు కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఉండాలి, ప్రభుత్వమే మెయింటైన్ చేయాలి, ప్రభుత్వమే నిర్వహణ చేయాలని చెప్పి పీపీపీ ద్వారా కాదు అని చెప్పి ఈ రోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఆ మీకు ఏమైనా సరే ఇంకా మంచి ఉద్దేశం ఉంటే, ఇంకా ప్రజలకు ఇంకా ఎక్కువ చేయాలని ఉంటే ఇంకో కొత్త పది మెడికల్ కాలేజీలు ప్రవేశపెట్టి కొత్త ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పండి. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయనీయం కానివ్వమని చెప్పి ఈ రోజు ముక్త కంఠంతో మేమంతా కూడా ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది.
ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి వచ్చాక వాళ్ళు తీసుకున్న ఒకటే ఒక నిర్ణయము, స్టాండు ఏమి అంటే, ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడు సంపద సృష్టిస్తా అన్నాడు. అందరూ రాష్ట్ర ప్రజలు ఏమనుకున్నారంటే సంత సంపద ప్రజలకు సృష్టిస్తాడు అనుకున్నాడు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ఆయనకు ఆయన బినామీలకు సంపద సృష్టించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పోతున్నాడు. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రజల కోసం ఉచిత విద్యని, ఉచి మెడికల్ విద్యని ప్లస్ అత్యాధునిక వైద్యాన్ని ప్రజలకు అంది అందించాలనే ముఖ్య ఉద్దేశంతో తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను ఈరోజు ప్రైవేటు పరం చేసి ఆయన బినామీలకు ఈ కాలేజీలను ఏ విధంగా పీపీపీ పద్ధతి ద్వారా వాళ్ళకు అప్పజెప్పి వాళ్లకు సంపద సృష్టించాలని బాగా ఆలోచిస్తున్నాడు. దీన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
దా
శివారెడ్డి, కర్నూలు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు.
దా సెంటర్.
ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో గత ప్రభుత్వంలో, ఆ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసే దిశగా వడివడిగా అడుగులేస్తుంది ప్రభుత్వం. కొత్త కాలేజీలు తీసుకురావాలని చెప్పేసి మీరు అవలంబించే విధానాలను మేము స్వాగతిస్తాం. కానీ అది ఎప్పుడంటే స్థలం కేటాయించడం దగ్గర నుండి బిల్డింగులు కట్టడము, ఇన్ఫ్రాస్ట్రక్చరు మొత్తం డెవలప్మెంట్ మొత్తం దగ్గర నుండి మొత్తం కూడా ప్రైవేటు యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోన మనము పెట్టుబడులు ఇన్వెస్ట్ చేయించగలిగినట్టయితే అప్పుడు స్వాగతిస్తాము. అంతే అంతేగాని మొత్తం మనమే చేసి భూమి మనమే ఇచ్చి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనమే ఇచ్చి, బిల్డింగ్స్ మనమే ఇచ్చి, కొన్ని అయితే ఆల్రెడీ రెడీ టు ఆక్యుపై, కొన్ని అయితే ఆల్రెడీ నడుస్తున్నాయి కూడా, పాడేరు, పులివెందుల లాంటి కళాశాలలు. వాటిని తీసుకొచ్చి మేము ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తామంటే, ప్రైవేటీకరణ చేస్తామంటే ఇది ఎలా ఉందంటే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళ బంధువులకు ఇచ్చేదానికి ఉన్న మాదిరిగా ఉంది. అదే అంశం పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశ సమావేశం నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్లోని స్పార్క్ అనే సంస్థ ద్వారా నిర్వహించడం జరిగింది. ఇక్కడ వితౌట్ పొలిటిక్స్ పాలిటిక్స్తో మేము వచ్చాము. ఇక్కడ మేమే కాకుండా అన్ని సంఘాలు కూడా వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో నినదిస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్యూ కాదు, స్టేట్ వైడ్ ఇష్యూ. ఖచ్చితంగా దీన్ని ప్రజలే ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా ప్రైవేటీకరణను రద్దు చేయనట్లయితే ప్రజలు రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలోన వారి ఓటమికి ఇదే నాంది అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నా పేరు కటారకొండ సాయి కుమార్, విద్యార్థి నాయకుడు.